ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య భాగము మనము ప్రత్యేకంగా ఆరాధన దినం ఉంటుంది కాబట్టి ఆయన్ను ఆరాధించే దాని కొరకైనటువంటి యొక్క వాక్య భాగాన్ని మనము చదువుకుందాము. మరి దాన్ని ధ్యానించుకుందాము. ఎందుకంటే మనము దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలనేటువంటి కార్యాన్ని మనం ఎరిగిన వారం ఉంటున్నాం. అదే మనకు పరిశుద్ధ గ్రంథం బయలుపరిచే కార్యం. ఆయన దేవుడు మరి ఆత్మగా ఉంటున్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. అట్లా కాకుండా మరి ఏ విధమైన విగ్రహమో లేకపోతే ఫోటోనో లేకపోతే ఏ ఒక సింబల్ ఏ ఒక గుర్తు లేకుండా మనము ఆత్మతో ఆరాధించేవారు అనేటువంటి కార్యాన్ని, ఇది గొప్ప సత్యం, ఇది గొప్ప మర్మం. ఇది అది ఎట్లాగా అంటే దేవుని వాక్యములో చెప్పబడుతున్నది. మరి కీర్తనల గ్రంథం 28వ అధ్యాయంలో నుంచి ఒక వచనం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 28వ అధ్యాయము ఒక వచనం చదువుకుందాం. 6వ వచనం. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించున్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. కాబట్టి నా విజ్ఞాపన ధ్వని ఆలకించుంటున్నాడు. విజ్ఞాపన ధ్వని, ప్రార్థన, మొర, మరి ఆయన సన్నిధిని వెదకుట అనేటివన్నీ కూడాను మరి ప్రార్థనకు సాదృశ్యం ఉంటుంది. నా విజ్ఞాపన అంటే నా ప్రార్థన ఆలకించుంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి ఇక్కడ దావీదు రాసిన కీర్తనగా ఉంటుంది ఇది. దావీదు తన అనుభవంలో నుంచి రాస్తుంటున్నాడు. నేను ఎందుకు ఆయనకు స్తోత్రం చెల్లిస్తుంటున్నానంటే ఆయన నా విజ్ఞాపన ఆలకించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆరాధన అంటే ఆయన మనకు ఏమి చేసి ఉంటున్నాడు అనే కార్యం, దాని కొరకే మనం ఏమి ఆయనకు చెల్లిస్తుంటున్నాము అనే కార్యం, అంతే. కాబట్టి ఇక్కడ దావీదు అయితే ఒక కారణం కలిగి ఉంటున్నాడు. ఏంటిది? ఆయన నా విజ్ఞాపనతోనే ఆలకించుంటున్నాడు. కాబట్టి దావీదు జీవితంలో ఆయన మరి విజ్ఞాపన ఏ విధంగా, మరి ఏంటి ఆయన విజ్ఞాపన, ఏ ఏ సందర్భాల్లో దేవుడు ఆయన్ను విజ్ఞాపన ఆలకించుంటున్నాడు, ప్రార్థన ఆలకించుంటున్నాడు అనేటి కార్యాన్ని మనం కొన్ని వాక్య భాగాలు ధ్యానించుకున్నట్లయితే అది మనకు మరి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, 18 కీర్తన 18 3వ వచనం. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. మరణపాశము నన్ను చుట్టుకొనగా భక్తిహీనులు వరదవలే నా మీద పడి బెదిరింపగను. మరి నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి నా దేవునికి ప్రార్థన చేస్తిని.
కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే వరదవలే అంటే గొప్ప ఆపదలో ఉంటున్నాడు ఇక్కడ దావీదు. ఇది ఏ సందర్భంలో రాస్తున్నాడంటే మరి ఇక్కడే దావీదు సౌలు చేతిలో నుంచి, సౌలు దావీదుని తరుముతుంటున్నాడు, సౌలు చంపేసేయాల దావీదునని. ఎందుకంటే దేవుడు సౌలును త్రోసివేసి దావీదునకు మరి రాజ్యం ఇచ్చేసినాడు, దావీదును అభిషేకించినాడు. కాబట్టి మరి తన రాజ్యం పోతాదే అనేటువంటి కార్యం ద్వారా ద్వేషంతో మరి దావీదును తరుముతూ వచ్చినాడు. అప్పుడు ఏం జరిగిందంటే వీరిద్దరు కూడాను మరి దావీదు సౌలు చేతిలో నుండి తరమబడేటప్పుడు రాస్తుంటున్నాడు. ఎట్లాగుంటుందంటే అది వరదవలే పొర్లుతూ వస్తున్నాడు, అంటే భయంకరంగా. మరి సౌలుకైతే సైన్యం ఉంది అనేక, మరి ఎందుకంటే రాజుకుంటున్నాడు కాబట్టి. అయితే దావీదు ఒంటరిగుంటున్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు సహాయం ఉంటున్నాడు కాబట్టి ఆయన తరుముతుంటున్నాడు అనమాట. అటువంటి సందర్భములో కాబట్టి ప్రియమైన వాళ్ళ జ్ఞాపకం పెట్టుకోండి, ఇక్కడ నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి నా ప్రార్థన చేస్తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన సన్నిధిని ఆయన చెవిలో చొచ్చెను. కాబట్టి నేను మరి భయంకరమైన పరిస్థితిలో నా శ్రమలో ఆయనకు మొర్రపెట్టినప్పుడు నా మొర్రను ఆలకించినాడు. కాబట్టి ఆయనకు స్తోత్రము. కాబట్టి మొట్టమొదటిగా ఆయన శ్రమలో, కాబట్టి ఆయన శ్రమలో మొరపెట్టినప్పుడు <clears throat> సహాయం చేసినాడు కాబట్టి స్తోత్రం అంటున్నాడు. రెండవదిగా మనం గమనించినట్లయితే 30వ అధ్యాయము, అదే కీర్తన 30 కీర్తనలు ఏమంటాడంటే, <clears throat> కీర్తనలు 30 ఇక్కడ చెప్తుంటున్నాడు 2-3 వచనాల్లో ఏమంటాడు, యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. అక్కడ శత్రువుల చేతిలో నుండి విడిపించితివి అంటున్నాడు. ఇక్కడ రెండవది, నేను నీకు మొర్రపెట్టగా నన్ను స్వస్థపరిచితివి, నాకు ఆరోగ్యం ఇచ్చితివి, నాకు మేలు చేస్తివి. స్వస్థపరచటం అంటే కదా. కాబట్టి మరి అందుకొరకై నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి కదా. ప్రార్థన ఆలకించే దేవుడు. కాబట్టి దావీదు ఈ కార్యం బాగా ఎరిగినవాడు ఉంటున్నాడు. ఏ విషయం వచ్చినప్పుడు కూడా మరి దేవుని సన్నిధానంలో మొరపెట్టేవాడు ఉంటున్నాడు, ఏ యొక్క అక్కర కలిగినప్పటికి కూడా. ఇక్కడ ఏమంటున్నాడంటే మరి యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ఎట్లాంటి స్వస్థత? యెహోవా పాతాళములో నుండి నా ప్రాణము లేవదీసి నేను గోతిలోని దిగకుండా నన్ను బ్రతికించింది. గోతిలోనికి దిగకుండా అంటే నేను చావకుండా నా ప్రాణమును విమోచించుతున్నావు అంటాడు. కాబట్టి స్వస్థపరచువాడు, విమోచించువాడు, అటువంటి అనుభవం పొందినవాడు ఉంటున్నాడు మరి దావీదు. తర్వాత మనం చూస్తుంటున్నాము అదే 32వ కీర్తనలో కూడా ఏమంటాడంటే, 32వ కీర్తనలు మనం గమనించినట్లయితే 6-7 వచనాల్లో చూస్తుంటున్నాము.
కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జలప్రవాహములు పొర్లి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. ఎందుకంటే నా దాగుచోటు నీవే అంటున్నాడు. నాకు దాగుచోటు అంటే నా సేఫ్టీ, నా భద్రత దాగుచోటు అంటే. ఎప్పుడు మనము మరి భయంకరమైన వాన, తుఫాన్లు, విస్తారమైన జలప్రవాహం మీదకి వచ్చినప్పుడు ఏం చేస్తాం? దాక్కోవాల్సిన వారు ఉంటున్నాం. అప్పుడు ఇక్కడ ఏమంటాడంటే, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించే, విమోచన గానములు నీవు నన్ను ఆవరించెను. రైట్. కాబట్టి శ్రమలో నుండి విడిపించుట అనేటువంటిది, శత్రువుల చేతిలో నుంచి విడిపించినాడు. రెండోది స్వస్థపరచున్నాడు. మూడోది శ్రమలో నుంచి విడిపించున్నాడు ఆయన ప్రార్థించినప్పుడు. కాబట్టి దావీదు ప్రార్థనకు నాకు నా విజ్ఞాపన ఆలకించువాడా నీకు స్తోత్రం అంటున్నాడు. కాబట్టి సోదరుడు సోదరి, నీ జీవితంలో కూడా మరి దావీదు వలె అనేక సందర్భాల్లో మనం విజ్ఞాపన చేసి ఉంటున్నాం, ప్రార్థన చేసి ఉంటున్నాం. ఎంతో మరి కొన్నిసార్లు కష్టంలో, ఇబ్బందుల్లో, శ్రమల్లో మరి మనం ఆయన సన్నిధానానికి వచ్చినప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మన మొరను ఆలకించిన వాడు కూర్చున్నాడు. కాబట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారంగా ఉంటున్నాము అనేటువంటి. అట్లాగే 34వ కీర్తనలో ఒక మాట చెప్తాడు. 34వ కీర్తన, ఈ 34వ కీర్తన ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో, క్లిష్ట పరిస్థితిలో ఉంటున్నాడు మరి దావీదు. ఎందుకంటే సౌలు చేత తరమబడుచు తరమబడుచు అట్లాగే ఉంటున్నాడు. మరి ఈ అరణ్యములో గుహల్లో తిరుగుతూ ఉంటే ఎప్పుడైనా ఒకరోజు సౌలు నన్ను చంపేస్తాడు అనేటువంటి ఒక భయంతో దావీదు ఏం చేశాడంటే అక్కడ మరి అబీమెలెకు అనేటువంటి రాజు దగ్గరికి పోయినాడు. ఫిలిష్తీయుల రాజు అయిన అబీమెలెకు దగ్గరికి పోయినాడు. వాళ్ళు విరోధులే, ఇశ్రాయేలుకు విరోధులు. అయితే అబీమెలెకు దగ్గరికి పోతే వాళ్ళు ఊరుకుంటారా? కాబట్టి వాళ్ళు ఏం చేసినా, ఓ దావీదు మనకు శత్రువు, ఎందుకు రానిచ్చినావు అని అన్నప్పుడు అక్కడ దావీదు ఏం చేసినాడు? వెర్రివాని వలె ప్రవర్తించి, ఆ సమయానికి ఇంకా వేరే మార్గం లేదు, వెర్రివాని వలె ప్రవర్తించి అక్కడ దావీదు అబీమెలెకు దగ్గర చేరుకున్నాడు. అటువంటి మరి భయంకరమైన పరిస్థితిలో కూడా ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి, 15వ వచనములో మనం గమనించినట్లయితే, యెహోవా దృష్టి నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి మొరలు ఒగ్గి ఉన్నవి. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకము భూమి మీద నుండి కొట్టివేయబడుటకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన విడిపించును. కాబట్టి నీతిమంతులు మొరపెట్టగా. అట్లనే ఏమంటాడు 4వ వచనం చూసినట్టయితే, నేను యెహోవా వద్ద విచారణ చేయగా, విచారణ చేయగా అంటే ప్రార్థించగా, యెహోవా వద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుంచి. ఇప్పుడు అన్ని భయాలు, ఒకవేళ ప్రాణ భయం చూసినట్లయితే, మరి వ్యాధి భయం, లేకపోతే శత్రు భయం, అన్నిటిలో నుంచి ఆయన తప్పించుకున్నాడు. కాబట్టి మనం అది ఆయన దేవునికి స్తోత్రం చెప్తున్నాడు. అదేవిధంగా మన జీవితాల్లో అనేక భయాలు, మన యొక్క మరి ఉద్యోగం గురించిన భయము, మన యొక్క విద్యను గురించిన భయము, మన యొక్క పిల్లల గురించిన భయము, మన యొక్క మరి పిల్లల యొక్క వివాహాల గురించిన భయము, అనేక భయాలు, వ్యాధులు, వీటన్నిటి మధ్యలో కూడా మనం మొరపెట్టినప్పుడల్లా మనకు బహు సమీపంగా ఉండి మనకు ఆయన మరి జవాబు అనుగ్రహించిన దేవుడు ఉంటున్నాడు, బదులు అనుగ్రహించి సహాయం చేసినటువంటి దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, ఈ దీనుడు మొరపెట్టగా, మళ్ళీ చెప్తుంటున్నాడు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. కాబట్టి తన జీవితంలో దేవుడు అన్ని శ్రమలన్నింటిలో ఉండి అతను రక్షించుతున్నాడు. కాబట్టి దీనుడు మొరపెట్టగా అనేటువంటి కార్యం మనం చూస్తుంటున్నాం. అట్లాగే మరి 40వ కీర్తనలో మనం గమనించినట్లయితే, కీర్తన 40 మొదటి వచనం, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. మళ్ళీ ఇక్కడ కూడా కనిపెట్టుకొనుట అంటే ప్రార్థించుటని. సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. అది నా మొర్ర, నా విజ్ఞాపన, ప్రార్థన ఆలకించున్నాడు. ఎటువంటి సందర్భంలో? నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. కాబట్టి నేను ఎట్లా పరిస్థితిలో ఉన్నానంటే నాశనం అనేటువంటి యొక్క మరి గుంటలో ఉన్నాను, ఊబిలో ఉన్నాను. ఆ నాశనములో నేను మరి బయటికి రాలేక అవస్థపడతా ఉన్నాను. అయితే దేవుడు ఏం చేశాడు? నా చేయి పట్టుకుని పైకి లేవనెత్తి ఏం చేసింటున్నాడు? నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరచెను. కాబట్టి ఎంత గొప్ప కార్యం. కాబట్టి పాపపు గోతి, పాపపు గుంట, నాశనము అనేటువంటి గుంటలో ఉండేటప్పుడు దేవుడు తన చేయి చాపి, దావీదు అనుభవం ఏంటి? దేవుడు తన చేయి చాపి తనను పైకెత్తి ఇక మీదట గుంటలో మునిగిపోకుండా బండ పాదముల మీద, నా పాదములు బండ మీద నిలిపెను. కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ? తనకు స్తోత్ర రూపము కొత్త గీతము దేవుడు నా నోట ఉంచెను. కాబట్టి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే, నాశనకరమైన గుంటలో నుంచి మనం కూడా జీవితాల్లో ఇటువంటి సందర్భాలు మనం కూడా జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. మరి మనలో కూడా నాశనము లేక పాతాళము లేక పాపము లేక నరకం అనేటువంటి దారిలో పడి మనము మరి నాశనమైపోకుండా ఆయన ఏం చేశాడు? మన మొరను ఆలకించి ఆయన మన పైకి లేవనెత్తి మరి మన పాదములు క్రీస్తునే బండ మీద ఆయన నిలబెట్టినాడు. కాబట్టి క్రీస్తునే బండ మీద మనం నిలబెట్టడం ద్వారానే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? క్రొత్త గీతం మనం పాడవలసి అనుకుంటున్నాం. అంటే స్తుతి గీతం, ఆయన స్తుతిస్తూ కీర్తన పాడవలసి అనుకుంటున్నాము. కాబట్టి దావీదు ఏమంటాడు? నా మొర ఆలకించుతున్నాడు. మరి ఈ సందర్భాలన్నీ గమనించినప్పుడైతే దావీదు యొక్క అనుభవం ఇదంతా కూడా దావీదు యొక్క అనుభవం కదా. అట్లాగే ఇంకో కీర్తనకర్త ఏం చెప్తున్నాడు చూడండి, 91 కీర్తన, 91వ కీర్తనలో ఏమంటున్నాడంటే, అతడు నన్ను ప్రేమించున్నాడని నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. కాబట్టి ఎవరికి? ఆయన ప్రేమించే వారికి, ఆయన నామం ఎరిగిన వారికి ఆయన మరి ఉత్తరం ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఉత్తరం ఇచ్చుట అంటే ఏంటి? మొరపెట్టినప్పుడు శ్రమలో నుంచి నేను అతనికి తోడయ్యుందును, అతని విడిపించి గొప్ప చేసేదను, దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరిచెదను, నా రక్షణ అతన్ని చూపించెదను. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? మనకు ఇచ్చే అష్యూరెన్స్, మనకు వచ్చే వాగ్దానం ఏంటంటే, నేను అతని విడిపించెదను, తప్పించెదను, దీర్ఘాయు చేత తృప్తిపరిచెదను అంటున్నాడు. కాబట్టి ఆయన మనల్ని విడిపించి తప్పించి మనల్ని తృప్తిపరిచే దేవుడు, మన యొక్క అక్కర్లన్నీ కూడా ఆయన సంధించేటువంటి దేవుడు. కాబట్టి ఆయన మనం స్తుతించవలసిన వారు ఉంటున్నాము. కాబట్టి ఈ కార్యములన్నింటిలో ఏం చూస్తుంటున్నామంటే, యెహోవా నా విజ్ఞాపనల ధ్వని ఆలకించుంటున్నాడు. అన్ని సందర్భాల్లో దావీదు యొక్క అనుభవంలో ఆయన యొక్క విజ్ఞాపన ఆయన ఆలకించిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయనకు స్తోత్రము ఎట్లాగా స్తోత్రం చెల్లిస్తుంటున్నాడంటే చూడండి, ఆయన స్తుతించుట లేక స్తోత్రించుట అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ గమనించినట్లయితే మరి 9వ కీర్తనలో ఏమంటాడు? నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. కాబట్టి ఆయన చేసిన అద్భుతములు, ఆయన నా ప్రార్థన విన్న విధానాన్ని బట్టి, నన్ను తప్పించిన విధానాన్ని బట్టి నేను ఆయనను స్తుతించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గురించి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. దీన్నే ఆరాధన అంట, ఆయన నామమును కీర్తించుట అనేటువంటిది. అట్లాగే 16వ అధ్యాయంలో కూడా 16వ కీర్తనలో మనం ఏం చూస్తున్నాం ఇక్కడ చూసినట్టయితే, 16వ కీర్తన మరి 7వ వచనం నుంచి ఏమంటాడు ఇక్కడ? నా ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. కాబట్టి ఆయన మనకు ఆలోచనకర్తగా ఉంటున్నాడు. మనము మరి ఏమి చేయాలా అనేటువంటి మన యొక్క విచారములో మన యొక్క మరి కృంగి ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? మనకు ఆలోచన అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధి. రాత్రి గడియలు అంటే the dark days, అంటే మరి చీకటి దినాలు, అంటే క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఆయన యొక్క ఆలోచన మనకు బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టే ఏమంటున్నాడు కంటే, నా యొక్క మరి హృదయం సంతోషించున్నది, నా ఆత్మ హర్షించుచున్నది అంటున్నాడు కీర్తనకర్త. కాబట్టి మన హృదయము, మన ఆత్మ, మన శరీరము కూడా సురక్షితముగా ఉంటుంది. ప్రాణాత్మ శరీరములతో ఆయనను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. అట్లాగే 30వ కీర్తనలు మనం గమనించినట్లయితే 30వ కీర్తనలు ఏమంటున్నాడు ఇక్కడ?
యెహోవా నీకే మొరపెట్టితిని, నా ప్రభువును నేను బతిమాలుకుంటుని, నేను గోతిలోని దిగిన నా ప్రాణం వల్ల ఏమి లాభము? కాబట్టి ప్రభువా, మన్ను నిన్ను స్తుతించునా? మరి చూసినట్లయితే నీ సత్యమును గూర్చి అది వివరించునా? యెహోవా ఆలకించుము అని ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేసినట్ట? నా గోనె పట్టును విడిపించి, అంటే నా యొక్క దుఃఖాన్ని తొలగించి ఆయన ఏం చేసినాడు? సంతోష వస్త్రము ధరింపజేసినాడు. దాని కొరకు స్తోత్రం. కాబట్టి సంతోష వస్త్రము ధరించుడు చేసా యెహోవా నా దేవ నిత్యము నిన్ను స్తుతించెదను. కాబట్టి నిత్యము ఇక మీదట ఇంకా నేను మరి మానుకోను, నిత్యము ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తాను. ఎందుకంటే నీవు సంపూర్ణంగా నన్ను మరి బలపరిచిన వాడుకుంటున్నావు, విడిపించిన వాడుకుంటున్నావు, నన్ను ఆశీర్వదించిన వాడుకుంటున్నావు, నా ప్రార్థన ఆలకించిన వాడుకుంటున్నావు అంటున్నాడు. అందుకే 33వ కీర్తన ఎట్లాగా ఆరాధన చేస్తాడంట చూడండి. 3వ వచనంలో, 2వ వచనం నుంచి, సితారాతో యెహోవాను స్తుతించుడి, 10 తంతుల స్వరమండలముతో ఆయన కీర్తించుడి, ఆయన గురించి నూతన కీర్తన పాడుడి. కీర్తన పాట ద్వారా ఆయన మరి ఆయన గురించి గానము చేయటం ద్వారా ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం, ఆరాధించవలసి. ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి, యెహోవా వాక్యము యథార్థమైనది. కాబట్టి ఆయన యథార్థమైనటువంటి యొక్క మాట మనకి ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఆయన మాటలు యథార్థమైనవి, ఎందుకంటే ఆయన చెప్పినవి చేసేవాడు ఉంటున్నాడు, ఆయన మనవి ఆలకించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే 56వ కీర్తనలో చూడండి, 56వ కీర్తనలో ఇక్కడ కూడా మరి 56వ కీర్తన 8వ వచనం, 8వ వచనం ఏమంటున్నాడు? నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడను కదా. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే నా కన్నీళ్ళు అంటే నా యొక్క మరి దుఃఖములు, కృంగుదలలో నేను కార్చిన కన్నీళ్ళు, నా ప్రార్థన, విజ్ఞాపన అంతా కూడా నీ కవిలలో అంటే దేవుని సన్నిధానంలో, దేవుని గ్రంథంలో వ్రాయబడి ఉంటున్నవి అంటున్నాడు. చూసినట్లయితే నేను నీకు మొరపెట్టగా నువ్వు నాకు మరి సంపూర్ణంగా నన్ను రక్షించినావు, కాబట్టి నేను నిన్ను స్తుతించున్నాను అంటున్నాడు. కాబట్టి ఇటువంటి గొప్ప అనుభవాన్ని మరి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, మరి నేను నీకు మొక్కుకుని ఉన్నాను, నేను నీకు స్తుతియాగం చెల్లించేవాడిగా ఉంటున్నాను అంటున్నాడు. అట్లనే 57వ కీర్తనలో కూడా మరి 7వ వచనంలో నా హృదయం నిబ్బరముగా ఉన్నది. చూసావా, ఎప్పుడూ నిబ్బరముగా ఉంటుంది. ఇక్కడ దావీదు నిబ్బరమైన పరిస్థితుల్లో లేడు. ఎటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాడంటే, సౌలు దావీదును తరుముతూ దావీదుండే గుహలోకి సౌలు వచ్చేసినాడు. ఇంకేమి చీకటిగా ఉంది, అయితే కనుక్కోలేకపోయినాడు.
చూసారా? అంటే మరణం అంత సమీపంగా వచ్చింది. అయినప్పుడు కూడా మరి ఇక్కడ ఏమంటాడంటే, నా ఆపదల్లో నీ రెక్కల నీడ నేను శరణు చొచ్చుంటున్నా అంటున్నాడు. కాబట్టి దేవుని ఆశ్రయం అంత గొప్పది. అందుకొరకు ఏమంటాడు? నా హృదయం నిబ్బరముగా ఉన్నది. మనం చెప్పగలమా? మన మరణము సమీపించుంటున్నది, చాలా దగ్గరగా. మనం ఇక చనిపోతాము, నిరీక్షణ లేదు అనేటువంటి సందర్భంలో దేవుడు మనల్ని భద్రపరిచిన వాడుగా, ముట్టినవాడుగా, స్వస్థపరిచిన వాడుగా, మన వ్యాధుల్లో, మన బాధల్లో, మన యొక్క కష్టాల్లో ఆయన సహాయం. అట్లాగే మరి నా హృదయం నిబ్బరంగా ఉంటున్నాడు. ఎట్లా ఉండగలదు నిబ్బరంగా? ఆయన ఆశ్రయించిన వారు నిబ్బరంగా ఉండగలరు. దేవా, నా హృదయం నిబ్బరంగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానం చేసేదను. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో కూడా దావీదు ఏం చేస్తున్నాడు? నేను స్తుతిగానం చేసేదంటున్నాడు. ఎందుకంటే ప్రభువా, జనములలో నీకు ప్రశంసాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. కాబట్టి ఆయన యొక్క మరి కృపను బట్టి మరి ఆయన్ను స్తుతించెదను అంటున్నాడు. దీన్నే ఆరాధన. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, నీ జీవితంలో కూడా నీవు మొరపెట్టినప్పుడు ఏ ఏ సందర్భాల్లో, మరి ఏ ఏ సందర్భాల్లో దావీదు మొరపెట్టినప్పుడు దావీదు యొక్క మరి మొరను ఆలకించి దేవుడు జవాబు ఇచ్చినాడు. దాని కొరకై ప్రత్యేకంగా ఆయన స్తుతించేవాడు ఉంటున్నాడు. కాబట్టి నీ నా జీవితాల్లో కూడా ఆయన మన మొరను ఆలకించిన వాడు ఉంటున్నాడు, ఆయన మనకు జవాబు ఇచ్చిన వాడు ఉంటున్నాడు, ఆయన మనం భద్రపరిచిన వాడు ఉంటున్నాడు, ఆయన మనల్ని రక్షించిన వాడు ఉంటున్నాడు, ఆయన మనకు మరి దినదినము పోషణకర్తగా ఉంటున్నాడు. అందుకొరకే మనం ఆయన్ను స్తుతించవలసి ఉంటున్నాం. ప్రభువా స్తోత్రము అనేటువంటి కార్యం మన యొక్క మరి హృదయాంతరంగంలో నుంచి వచ్చినప్పుడు దేవుడు మన యొక్క మరి స్తోత్రముల మీద ఆసీనుడైన దేవుడు ఆయన ఎంతో మనల్ని సంతోషించేవాడు ఉంటున్నాడు, మనల్ని ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.